అమ్మకైనా చీరలు ఎక్కువ ఉంటాయి, పిల్లలకైనా బట్టలు ఎక్కువ ఉంటాయి, తండ్రికి మాత్రం లేకుండా తను బయటికి వెళ్ళినప్పుడు తినాలంటే ఎన్నో విషయాలు తను ఖర్చు పెట్టి తినొచ్చు, కానీ ఖర్చు పెట్టే ముందు గుర్తొచ్చేది నా పిల్లలు, నా భార్య అని గుర్తొచ్చి ఆగి వెనక్కి వెళ్ళి మంచినీళ్ళతో సరిపెట్టుకునే ఆ గొప్ప గుణం ఎవరిదంటే ఒక్క తండ్రిది మాత్రం. కానీ తండ్రి ఎక్కడ హీరోలా కనపడ్డు. తండ్రి అవసరానికి మాత్రమే పనికొస్తాడని చెప్పి చాలా మంది పిల్లలు వెళ్ళిపోతుంటే, కానీ ఆ తండ్రి అవసరం కూడా తెలుసుకునే పిల్లలు ఎప్పుడైతే పుడతారో అప్పుడు ఖచ్చితంగా ఆ నాన్న ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు.